ఓ ముత్యాలమ్మ తల్లి నమః. ఒక ఊరికి గర్వం, ఒక తల్లికి ఘనత, ఒక సంస్కృతికి అంకితం. జై ముత్యాలమ్మ తల్లి. ఓ ముత్యాల శుభచరణే మమ నమః. మనోజ్ఞ మంగళవల్లితో మాతృమూర్తై నమః. ఆది కాలపు ఆధారాలు, గ్రామ దేవతల మూలతత్వం, కాలం కింద నడిచే సంస్కృతి, కర్మల తాళంలో త్రాడే జీవితం. గ్రామదేవత అది శబ్దం కాదు, జీవ భయానికి పరిష్కార రూపం. మన పల్లె సంస్కృతిలో తల్లి దేవత మట్టితో తయారవుతుంది, కానీ భక్తితో బ్రహ్మతత్వం అవుతుంది. శ్రీశైలమ, చౌడేశ్వరీమ, పోచమ్మ, మల్కమ్మ, మైసమ్మ, ఉప్పలమ్మ, ఊరడమ్మ, ప్రతి ఊరికి ఒక తల్లి ఉంది. ఆ తల్లి అప్పటికే ఊరిలో ఉన్న భయం, వ్యధ, వ్యాధికి తేజోమయి పంచతత్వ రూపిణిగా మారుతుంది. ముత్యాలమ్మ తల్లి అవతార తత్వం, నిద్రలో ప్రత్యక్షమైన కరుణ. ఒక పల్లె పరితాపంలో నెమలిపుట్ట, ఆకలిలో అరటి నెత్తిన. అక్కడ తల్లి వేదిక కాదు, తల్లి వేదం పుట్టింది. ఓ భక్తురాలికి స్వప్నం తల్లి రూపంలో స్వప్నంలో మెరిసింది. నేను ఊరిని కాపాడతాను, నీవు నన్ను అంగీకరిస్తే నేను నీ ఊరిని కాపాడతాను. నా పాదాలకు స్థానం ఇచ్చి పూజలతో జీవనాన్ని పరిపాలించు. బండి మీద పుట్టిన భక్తి మందిరం, అంగీకార ఆలయం. బండిపై కొవ్వొత్తి కాంతి, మాటలు మౌనంగా మారాయి, అర్థాలు అక్షరాల కన్నా ఎక్కువయ్యాయి, ముద్రితమయ్యాయి ప్రజల గుండెల్లో. అక్కడే ఏర్పడింది గుడి. గుడిలో తల్లి, తల్లిలో విశ్వాసం. ముత్యాలమ్మ అనే పేరుకి తాత్వికత. ముత్యం సముద్రపు లోతుల్లో పుట్టిన ప్రకాశతత్వం, అదే ముత్యంలా తల్లి రూపం. కరుణమయమైన కన్నుల కాంతి, పరమశాంతికి నిలయమైన చరిత్ర. ముత్యం కన్న తల్లి అని పిలిచారు. ఆమె రూపం చూడగానే హృదయం మెరుస్తుంది. అందుకే ముత్యాలమ్మ తల్లి జీవన విధానాలు నమ్మకం, సమర్పణ, సమత. నెత్తి మీద రోగం ఉంటే చేతుల్లో మొక్కుబడి ఉంటుంది. అమ్మ ఎదుట పడిన తామర పువ్వు కంటే అమ్మ కళ్ళల్లో పడిన నీటి బిందువే పవిత్రం. తల్లి కోసం సమర్పణ చేస్తే తల్లి మనకు మౌనంగా వరమిస్తుంది. తల్లి నడుస్తుంది, మట్టిలో కాదు మనసులో. బోనాల ఉత్సవం ఊరు పులకరించే మహా సంభ్రమం. బోనం పట్టుకున్న నారీ చేతిలోన నీరాజనపు లయ ఉంది. బియ్యం, పచ్చడి, నెయ్యి అన్నీ ఆచారంగా కనిపిస్తాయి, కానీ వాటిలో ఆత్మశక్తి ఉంది. తల్లి ముందు వినిపించే డప్పు శబ్దం వాళ్లకు కళ, మనకు కళ. వాళ్లకు కళ, మనకు కళ. తల్లి వాహనం కాదు, తల్లి వాక్యం, ఆ నృత్యం. గుడి చిన్నదైనా, తల్లి గుడి చిన్నదైనా విశ్వాసంలో బ్రహ్మాండం. గుడి చిన్నదే కావచ్చు, కానీ ప్రజల భయాలకు తలుపు తెరిచేది అది. అక్కడ మొక్కుబడి పండిన పండుగ, అక్కడ దీపారాధన జ్వలించిన తేజం. చిన్న మొక్కులు, చిన్న చిన్న మొక్కులు, చిన్న చిన్న పాదాలు తల్లి ముందు పడ్డ ప్రతిసారి మనస్సు పెద్దదవుతుంది. మన జీవితం వెలుగులోకి వస్తుంది. చరిత్రకారుల చూపులో ముత్యాలమ్మ ఒక సంస్కృతి కోణం. గ్రామదేవతలు అనేవి కేవలం మట్టి విగ్రహాలు కాదు. మన ఊరుని, ఊహను, ఊహల్ని భయాల నుండి వెలుతుకి తీసుకెళ్ళిన మానవతా యాత్ర. ముత్యాలమ్మ చరిత్ర ఇది లేఖన పుస్తకానికి కాదు, పల్లె గుండెలో పుట్టి మన పల్లె గుండెలో పుట్టిన ఓ శబ్దానికి చరిత్ర. తల్లి మహిమ మహిమాన్వితం. ముత్యాలమ్మ తల్లి మానవతా రాశి, మమతామయి, పరిరక్షణ దివ్యమూర్తి. నీ కడపైనే మన గడప వర్ధిల్లింది. నీ పాదాల దగ్గరే భయాలు పారిపోయాయి. ముక్తి కావాలంటే పుణ్యక్షేత్రం వెతకక్కర్లేదు. ముత్యాలమ్మ గుడి ముందు నిలుచోవడమే మహాయజ్ఞం. అమ్మా నమస్కారం. ఓ తల్లి, నీవు ఊరిలో నిలిచే తేజస్సు, మన గుండెలో మెరిసే శక్తి. నీవే మా పుణ్యరేఖ, నీవే మా జీవిత దీపిక. ముత్యాల శుభచరణే మమ నమః. మనోజ్ఞ మంగళవల్లితో మాతృమూర్తై నమః. కాలం క్రింద నడిచే సంస్కృతి. గ్రామదేవత శబ్దం కాదు, భవభయానికి పరిష్కార రూపం.